ఇటు చూడండి అన్న.
ఇటు తిరుగు సార్.
శ్రీరామచంద్ర పరబ్రహ్మ. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః.
ఇటు చూడన్నా.
మీ ఇంటికాడికే.
నేను నీ వెనకాలనే వచ్చా. ఏ వాళ్ళకి రన్నా నువ్వు?
ఈరోజు చెన్నంరాజుపల్లిలో వైసీపీ ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అన్ని గ్రామాల్లో లాగానే ఈ గ్రామంలో కూడా అపూర్వమైన స్పందన కనిపిస్తూ ఉంది. ప్రజలు ఎక్కడికి పోయిన కూడా ప్రతి చోట జగనన్న సంక్షేమ పథకాలు అందడం వలన ప్రతి ఒక్కరి ముఖాల్లో ఆనందం వెల్లివిరుస్తూ ఉంది. అందరూ ఎప్పుడెప్పుడు 13వ తేదీ వస్తుందా, ఎప్పుడెప్పుడు జగనన్నకు ఓటేసి తిరిగి ముఖ్యమంత్రిగా గెలిపించుకుందామా అనే ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడి మా నాయకులు సీను, భాస్కర్, రవి, రమణారెడ్డి తదితర మిగతా నాయకులు అందరూ కూడా, షరీఫు అందరూ కూడా చాలా గొప్పగా ఈ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేసినారు. ఎంత అపూర్వ స్పందన అంటే, నేను 2009లోనూ ఇక్కడికి వచ్చినాను, 2014లోనూ వచ్చినాను, 2019లోనూ ప్రచారం చేసినాను, ఇప్పుడు 2024లోనూ చేస్తున్నాను. 2014లో, 19లో చేసిన దానికంటే కూడా 2024లో మరింత ఎక్కువగా ప్రజాస్పందన కనిపిస్తూ ఉంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, నా ఉద్దేశంలో ప్రజలకు సంక్షేమ పథకాలు చాలా సంపూర్ణంగా అందినాయి కాబట్టి వాళ్ళల్లో ఆ ఉత్సాహం కనపడుతుంది. కార్యకర్తల్లో కూడా ప్రజలకు అవన్నీ మనం ఇవ్వగలిగినాం కాబట్టి కార్యకర్తలు, నాయకులు ఉత్సాహంగా ఎవరింటికై దగ్గరికైనా పిలుచుకొని పోయి, ఇదో రేపు మా ఎలక్షన్లు వస్తున్నాయి, ఫ్యాన్ గుర్తుకు మీరు ఓటు వేయండి అమ్మా అని సగర్వంగా చెప్పగలుగుతున్నారు, ధైర్యంగా చెప్పగలుగుతున్నారు. ఎక్కడా ఏ ఇబ్బంది లేదు నాయకులకు కూడా. ఎందుకంటే ప్రతి ఇంటికి, గడప గడపకు, ప్రతి వ్యక్తికి ఏదో ఒక పథకం, ఏదో ఒక సంక్షేమ కార్యక్రమము వాళ్ళకు లబ్ధి చేకూర్చింది. కాబట్టి ప్రతి ఇంటిలోనూ, ప్రతి వ్యక్తిలోనూ ఆనందంగా ఉండారు. అపూర్వమైన స్పందన కనిపిస్తూ ఉంది. నూటికి నూరు భాగాలు ఈ గ్రామంలో గొప్ప మెజార్టీ వస్తుందని సంపూర్ణమైన విశ్వాసంతో నేనున్నాను. వైసీపీ పార్టీకి చాలా 2014, 19లో కంటే కూడా 2024లో అంతకు మించిన మెజార్టీ ఈసారి వస్తుందనే సంపూర్ణ విశ్వాసాన్ని నేను వ్యక్తం చేస్తున్నాను.
ఈ గ్రామ పంచాయతీలో ఎప్పటికీ కూడా మా తండ్రి గారు అయినటువంటి నడిపెన్న గారు చేసిన కృషి వల్ల పార్టీలకు అతీతంగా ఎన్నికల్లో మెజార్టీ ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే 14 ఎన్నికల్లో 275 ఓట్లు, 19 ఎన్నికల్లో 300 ఓట్లు మెజార్టీ రావడం జరిగింది. ఈ 24 ఎన్నికలలో 500 మెజార్టీ ఓట్లు సాధించడానికి మా ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి ఆశీస్సులతో పాటు వ్యక్తిగతంగా, ఆర్థికంగా ఆయన చేసినటువంటి ఔదార్యం, ప్రత్యేకించి ఈ సోదరులు ఇద్దరూ మా గ్రామం పైన, మా పైన ప్రత్యేక అభిమానాన్ని చూపిస్తూ మమ్మల్ని ముందుకు నడిపించేదానికి సహాయపడుతున్నారు. కాబట్టి వాళ్ళకు ఎల్లవేళలా మా అండదండలు ఉండాలని, వారికి మాకు ఎంతో ఉపయోగపడాలని, వారి ఆశీస్సులు మాకు ఎల్లవేళలా పుష్కలంగా ఉండాలని, వారు భవిష్యత్తులో ఎన్ని ఓట్ల రూపంలో మేము మెజార్టీ చూపించేది ప్రజలు నిర్ణయిస్తారు. ఆ ప్రజలు మా పట్ల సంపూర్ణంగా నమ్మకంగా ఉన్నారని చెప్పి నా ప్రగాఢమైన విశ్వాసం.